హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. కామెంట్స్, లైక్ అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నోటిఫికేషన్ వెంటనే వచ్చి స్టోరీని వినడమో చదవడమో చేయవచ్చు. నేను ఎడిటింగ్ కూడా మార్చేశాను మీకు వీలుగా ఉండడానికి. ఇక కథలోకి వెళ్ళిపోదాం friends. Priyasakhi part twenty ninth. భోజనాలు అయ్యాక గదిలో ఉన్న గగన్ దగ్గరికి వెళ్ళింది ధరణి. అతనేదో ఫైల్స్ చూస్తూ కనిపించాడు. గట్టిగా ఊపిరి తీసుకుని అతని పక్కన పడుకుని దుప్పటి మెడ వరకు కప్పి అతన్నే చూస్తోంది ధరణి. కాసేపటికి ఫైల్ పక్కన పడేసి ఒళ్ళు విరుచుకుంటూ ఆమెను చూశాడు. విశాలమైన కళ్ళతో అతన్నే చూస్తుంటే ఆ కళ్ళు అతన్ని ఏదో మాయలోకి తీసుకువెళ్ళిపోతున్నాయి. అతను చూడగానే ముఖం తిప్పుకుంది. ఆమె మెడ వరకు ఉన్న దుప్పటి కాస్త కిందకు జరిపేసి are you okay అన్నాడు ఆమెనే చూస్తూ. అవును అన్నట్టు తల ఊపింది. ఈసారి సమాధానం చెప్పకుండా తల ఊపావు అనుకో మెడ విరిచేస్తా అతను సీరియస్గా చెప్పగానే బాగానే ఉన్నాను అంది టక్కున. ఆమె బిహేవియర్ అతనికి ఒక్కొక్కసారి అంత చిరాకు తెప్పిస్తుందో అంత నవ్వు కూడా తెప్పిస్తుంది. చేతులు కింద పెట్టుకుని తల కింద పెట్టుకుని వెనక్కి వాలుతూ అప్పుడే వచ్చేసావేంటి అని అడిగాడు సీలింగ్ చూస్తూ. మీరు ఎలాగూ ఉండరు కదా, నేనుండి ఏం చేయను మెల్లిగా అని టక్కున నోటి మీద చెయ్యి అడ్డు పెట్టుకుంది. తన మాటలకు అతను ఎక్కడ కోపం తెచ్చుకుంటాడో ఏమో అని. నేను ఉండి ఏం చేయను ఆమె రెక్కపట్టి దగ్గరికి గుంజుకున్నాడు. అలా అడిగితే నేనేం చెప్పాలి మెల్లిగా గొనిగింది ధరణి. సరిగ్గా వినిపించడం లేదు అంటూ ఆమె మెడవంపులో ముఖం దాచేసి ఆమెని చుట్టుకున్నాడు. అతను దగ్గరయ్యే వరకు ఆమెలో ఉండే కల కంగారు లేక భయమో లేక బిడియమో అతని స్పర్శ తాకగానే మటు మాయమైపోతాయి.
ఆమె నాభి అందాల్ని స్పృశిస్తున్న అతని మునివేళ్ళు ఆమెలో ఇంకాస్త అలజడిని పెంచాయి. అతని చేతిని టక్కున పట్టేసింది. అది గమనించిన అతను ఆమె మెడవంపులో సరికొత్త తడి పెదవుల గుర్తులు అద్దగా మెడ అతని వైపు వంచేసి అతని అనచ్ఛాదిత ఛాతీ మీద చేతులేసింది. అతని పని సులువు అయిపోయింది. ఆమెలా మౌనంగా అతని ప్రేమకు బందీ అయిపోయింది. కానీ అతనికి అది నచ్చదు. ఆమె చాలా ఫ్రీగా మూవ్ అవ్వాలి అని అతను అనుకుంటాడు. ఆమె మనసులో ఉన్నది ఏదైనా అతనితో చెప్పేలా ఉండాలి. ఆమె ముఖంలో ఎక్స్ప్రెషన్ గమనిస్తూ అతను కాస్త దూరం జరగ్గా అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని హృదయంలో ఒదిగిపోయింది. లైఫ్ లాంగ్ ఇలా ఎక్స్ప్రెషన్ లెస్గా బతికే అంటూ హత్తుకున్నాడు అతను. అతనన్న మాటలకు మెల్లిగా కళ్ళు ఎత్తి చూసింది. ఆమె పెదవులు బిగుసుకున్నాయి. అతని పెదవుల మీద సన్నటి చిరునవ్వు మెల్లిగా ఆమె పెదవుల మీదకి చేరింది. డోర్ బెల్ మోగుతుంటే పూజ గదిలో నుంచి బయటికి వచ్చి శాంతిని పిలిచింది ధరణి. కుక్కర్ విజిల్కి శాంతికి వినిపించగా ధరణి మాటలు గాల్లోనే కలిసిపోయాయి. చేతిలో ఉన్న ప్రసాదం ప్లేట్ టీపాయ్ మీద పెట్టి తలుపు తెరిచింది. ఎదురుగా ఉన్నది ఎవరో అర్థం కాక అయోమయంగా ముఖం పెట్టింది ధరణి. గుడ్ మార్నింగ్ మేడం, పళ్ళు ఇకిలిస్తూ చెప్పాడు శత్రు. గుడ్ మార్నింగ్, మీరు లోపలికి రండి అంది ధరణి. లోపలికి వచ్చాడు శత్రు. ప్రకాష్ మాలవిక వాళ్ళుంటున్న ఇంటికి అతను ఎన్నోసార్లు వెళ్ళాడు. కానీ ఇప్పుడు వీళ్ళుంటున్న ఇంటికి రావడం ఇదే మొదటిసారి అతనికి. ధరణి వైపు ఒకసారి చూసి, ఎంత ఒద్దికగా ఉన్నారు మా సార్, అదృష్టవంతులు అని లోలోపల అనుకున్నాడు శత్రు. ఇంకా తనని అయోమయంగా చూస్తూ ఉండడంతో, నా పేరు శత్రు మేడం, సార్కి పియ్యే అని నమస్కారం పెట్టాడు శత్రు. సన్నటి చిరునవ్వుతో ప్రతి నమస్కారం పెట్టి అతని చేతిలో ప్రసాదం పెట్టింది ధరణి.
తను పూజ చేసుకున్నా తను లెక్క శాంతి తప్పితే ఆ ప్రసాదం గగన్ ఎప్పుడూ తినలేదు. ఇవాళ కొత్త వ్యక్తికి పెట్టగానే తృప్తిగా అనిపించింది ధరణికి. శత్రువా? అదేం పేరండి? ధరణమ్మ, ఈయన మనకు శత్రువేమో, ఎందుకైనా మంచిది గగన్ బాబుని పిలవండి అనంది శాంతి గరిట పట్టుకొని హాల్లోకి వచ్చి. శాంతి మాటలకి శత్రు షాక్ అయ్యాడు. ధరణి ముసిముసిగా నవ్వుకుంది. అమ్మా, నా పేరు శత్రువు కాదమ్మా తల్లి, శత్రుఘ్న. షార్ట్కట్లో ఉంటుందని శత్రుగా మార్చేసుకున్నా అంటూ భుజం చివర నుండి నడుము వరకు తగిలించుకున్న ఆఫీస్ బ్యాగ్ని నలుపుతూ ఉరిమి చూశాడు శత్రు. గతుక్కుమంది శాంతి. పూరి మాడిపోతుందమ్మా. అక్కడి నుండి గబగబా కిచెన్లోకి పరిగెత్తింది శాంతి. కూర్చోండి అంటూ సోఫా చూపించింది ధరణి. పర్వాలేదు మేడం. నిజంగానే షాక్ అయిపోయాడు శత్రు. ఒక ఎంప్లాయీకి అంత గౌరవమా? సార్, మీరు అదృష్టవంతులు సార్ మళ్ళీ అనుకున్నాడు శత్రు. మేడం, సార్ అని నసిగాడు. ఫ్రెష్ అవుతున్నారు, వచ్చేస్తారు, పర్వాలేదు కూర్చోండి. శాంతి, కాఫీ తీసుకురా అంటూ కిచెన్లోకి నడిచింది ధరణి. ఆమె చేతిలో ఉన్న ప్లేట్ డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టేసి గది వైపుకు నడిచింది ధరణి. గగన్ టై సెట్ చేసుకుంటుంటే, ఏవండి, మీకోసం శత్రు అని ఒకతను వచ్చారు అని చెప్పింది మిర్రర్లో ఉన్న అతన్నే చూస్తూ. వస్తున్నా అని అతను అనగానే వెళ్ళిపోతున్న ఆమె ముంజేతిని పట్టుకున్నాడు. నీకసలు సెన్స్ లేదు అన్నాడు గగన్ దగ్గరికి లాక్కుంటూ. ఇప్పుడు నేనేం చేశాను? ముఖాన్ని ముడిచేసి అడిగింది ధరణి. ఏం చేయట్లేదు అనే కదా నా బాధ అని అతను చెప్పగానే అతని కళ్ళలో కనిపిస్తున్న భావాలకి తడబడి చూపు తిప్పుకుంది ధరణి.
గంధపు పరిమళాలు అతన్ని చుట్టుముడుతుంటే ఈవినింగ్ లేట్ అవుతుంది అన్నాడు గాఢంగా హత్తుకుని. అంది తెలియని దిగులుగా అనిపిస్తుంటే. మౌనంగా పలికింది. ఏంటో ఈ మధ్య అతన్ని వదిలి ఉన్న కొన్ని క్షణాలు కూడా కొన్ని యుగాల్లా అనిపిస్తున్నాయి తనకి. ఎంతో వేగంగా ఆమెను వదిలి ఫోన్ పాకెట్లో పెట్టుకుంటూ బయటికి నడిచాడు గగన్. గగన్ ధరణి స్టెప్స్ మీద నుంచి దిగుతుంటే అబ్బురంగా చూస్తూ సోఫాల నుంచి నిలబడ్డాడు శత్రు. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు శత్రు వినయంగా. అలాగే అన్నట్టు కళ్ళు ఆర్పి డైనింగ్ టేబుల్ వద్దకు నడిచాడు గగన్. టిఫిన్ చేద్దురు రండి అంటున్న ధరణి మాటలకి షాక్ అయిపోయాడు శత్రు. అచ్చు మాలవికలాగా అనిపించింది ఆ క్షణం శత్రుకి. నేను ఆల్రెడీ పీకల దాకా మెక్కి వచ్చాను మేడం అన్నాడు కాస్త ఇబ్బందిగా. హోటల్ అడ్రస్ షేర్ చేశారా? శత్రుని అడిగి తినడానికి కూర్చున్నాడు గగన్. సార్, పది గంటలకు అక్కడికి వెళ్ళాలి సార్, లొకేషన్ ఆల్రెడీ పంపేశారు, మనకి టెన్ థర్టీకి మీటింగ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి సృజన్ సార్, రోహన్ సార్ ఇద్దరూ వస్తున్నారు అని గగన్ని చూస్తూ చెప్పాడు శత్రు. అదంతా ఏమీ పట్టించుకోనట్టు అతను మౌనంగా టిఫిన్ చేస్తున్నాడు. ధరణి మాత్రం ఆశ్చర్యంగా శత్రు వైపు చూసింది. సృజన్ గురించి అతనికి తెలుసు అనుకుంటా. ఈయనకి సృజన్కి ఉన్న రిలేషన్ ఏంటో తెలుసుకోవాలి అనుకుంది ధరణి. ల్యాప్టాప్ ఓపెన్ చేసి పది నిమిషాలు గడిపేశాడు శత్రు. ఆలోపు గగన్ టిఫిన్ చేయడం కూడా అయిపోయింది. ధరణి అందించిన హ్యాండ్ టవల్ తీసుకుని చేతులు తుడుచుకుంటూ, వెళ్ళొస్తాను, టేక్ కేర్, లేట్ అవుతుంది, శాంతికి చెప్పు అన్నాడు మృదువుగా.
మా సర్కి ఇంత స్వీట్గా మాట్లాడడం కూడా వచ్చా? శత్రు కళ్ళు పేలిపోయాయి ఆ దృశ్యం చూసి, అలాగే గగన్ మాటలు విని. అలాగే అని తల ఊపుతూ చిన్నగా నవ్వింది ధరణి. దిగులు ముఖం పెట్టుకుని బాధగా అతన్ని సాగలంపలేక. శత్రు గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్తున్న గగన్ కారును చూసి ధరణి దగ్గరికి వెళ్ళడానికి అదే సరైన మార్గం అనుకున్నాడు దూరంగా కారులో కూర్చున్న అక్షయ్. వెళ్తున్న గగన్ కారుని చూసి ధరణి దగ్గరికి వెళ్ళడానికి అదే సరైన మార్గం అనుకున్నాడు దూరంగా కారులో కూర్చున్న అక్షయ్. ఎవరు మీరు? సెక్యూరిటీ ఆపేశాడు అక్షయ్ని, మేడం గారి ఫ్రెండ్ని. గార్డ్స్ కూడా అక్షయ్ దగ్గరికి వచ్చారు. కావాలంటే మీ మేడంని అడగండి అన్నాడు అక్షయ్. అనుమానంగా చూస్తూ ధరణికి ఫోన్ కలిపాడు వాచ్మెన్. ధరణి బాల్కనీలో కూర్చొని గగన్ ఊహల్లో ఉంది. ఫోన్ మోగుతున్న శబ్దం కూడా వినిపించలేదు ఆమెకి. మేడం గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, తన వైపే ఆతృతగా చూస్తున్న అక్షయ్ని చూస్తూ అన్నాడు వాచ్మెన్. ఇంకోసారి ట్రై చేయండి, వచ్చే కోపాన్ని అణుచుకుంటూ అన్నాడు అక్షయ్. గదిలోకి వచ్చి ధరణి ఫోన్ ఎక్కడో మోగుతున్నట్టు అనిపిస్తుంటే అది వెతికి పట్టుకుంది. బాల్కనీలోకి వచ్చి గేటు వైపు చూసింది. వాచ్మెన్ గార్డ్స్తో పాటు ఇంకెవరో ఉన్నారు. చెప్పండి అంది వాచ్మెన్తో. మీ స్నేహితుడు అంట మేడం, మీకోసం వచ్చారు అని వాచ్మెన్ చెప్పగానే సృజన్ ఏమో అనుకుంది ధరణి. ఎవరు? సృజన్లాగా అనిపించలేదు ధరణికి అతన్ని చూస్తుంటే. అక్షయ్ అంట మేడం. అక్షయ్ ఎవరో గుర్తు రాలేదు ధరణికి. వెంటనే వాచ్మెన్ చేతిలో ఉన్న ఫోన్ లాక్కున్నాడు అక్షయ్. ధరణి, నేను అక్షయ్ని, నీ ఇంటర్ క్లాస్మేట్ అన్నాడు గబాగబా.
చాలాసేపు ఆలోచించిన తర్వాత తన క్లాస్లో అక్షయ్ అనే వ్యక్తి ఉండేవాడు. కానీ అతని ఫేస్ సరిగ్గా గుర్తు రాలేదు ఆమెకి. మగపిల్లలకి ఎప్పుడూ దూరంగా ఉండాలి అనే తండ్రి మాటలను తూచా తప్పకుండా పాటించింది. ఓహ్ మీరా, మొహమాటంగా ఫేస్ గుర్తు రాకపోయినా పేరు గుర్తుండడం వల్ల అంది ధరణి. అవును ధరణి, బాల్కనీలో నుండి కనిపించావు, నువ్వేనా కాదా అని అనుమానం. ధరణి, నువ్వు కాలేజీలోనే కదా చదివావు అంటూ ఆ కాలేజీ పేరు చెప్పాడు. అవును అంది ఆశ్చర్యంగా. అంటే అతను తన క్లాస్మేట్. వాచ్మెన్కి ఫోన్ ఇవ్వండి అక్షయ్ అని అంది ధరణి. అలా చెప్పగానే అక్షయ్ ముఖంలో నవ్వు వచ్చింది. చెప్పండి మేడం అన్నాడు వాచ్మెన్. అయినా నా స్నేహితుడు, లోపలికి పంపించండి అని ధరణి చెప్పగానే, మేడం గారు మిమ్మల్ని వెళ్ళమంటున్నారు, వెళ్ళండి అన్నాడు వాచ్మెన్. గార్డ్స్ వైపు వాచ్మెన్ వైపు గర్వంగా చూస్తూ ఇంట్లో నుంచి నడిచి ఇంట్లోకి నడిచాడు అక్షయ్. అతని కార్ బయటే ఉంచాడు. ఎంతకీ అక్షయ్ ఫేసు గుర్తు రాకపోవడంతో చీర సరిచేసుకుని ఆలోచించుకుంటూ వచ్చింది హాల్లోకి. బావున్నావా ధరణి? నవ్వుతూ అడుగుతున్న అక్షయ్ మాటలకు చిన్నగా నవ్వి బాగున్నట్టు తల ఊపింది. అతన్ని ఎక్కడో చూసింది కానీ ఎవరో గుర్తు రావట్లేదు. బహుశా చదువుకునే రోజుల్లో చూసి ఉంటుంది. కూర్చోండి అని సోఫా చూపించింది ధరణి. సోఫాలో కూర్చున్నాడు అక్షయ్. శాంతి, కాఫీ తీసుకురా అని ధరణి కేక వేసింది. ఛ, పని మనిషి ఉంది, వెళ్ళాక రావాల్సింది లోపల నిరుత్సాహంగా ఫీల్ అయ్యాడు అక్షయ్. ఛ, పని మనిషి ఉంది, వెళ్ళాక రావాల్సింది లోపల నిరుత్సాహంగా ఫీల్ అయ్యాడు అక్షయ్. తర్వాత ఏదో గుర్తొచ్చినట్టుగా, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి ధరణి ఆలోచిస్తూ సూపర్ మార్కెట్ దగ్గర గుర్తుపట్టిందేమో అని కాస్త తడబడ్డాడు. అప్పుడు మాస్క్ ఉండడంతో గుర్తుపట్టదని ఒకవైపు ఉంది. అప్పుడు చూసావు ధరణి, ఇప్పుడు గుర్తుపట్టి ఉంటావు అని నవ్వుతూ అన్నాడు అక్షయ్. లేదు లేదండి, ఇంకెక్కడో చూశాను కానీ గుర్తు రావట్లేదు. వాళ్ళు మాటల్లో ఉండగా శాంతి బయటకు వచ్చింది. అక్షయ్కి కాఫీ కప్పిచ్చి ధరణమ్మ మీకు అంది శాంతి. ఊహు వద్దు అన్నట్టే చిన్నగా నవ్వి తల ఊపింది ధరణి. అక్కడి నుండి శాంతి వెళ్ళిపోయింది. ఆమె నవ్వు చూస్తూ ఆమె ముఖ కవలికలు గమనిస్తున్నాడు. ధరణి అలా ముఖం మీద పడిన జుట్టు చెవి వెనక్కి తోసుకుంటుంటే ఆమె ముఖాన్ని స్లో మోషన్లో చూస్తున్నాడు అక్షయ్. ధరణి మీద ఇంకా ఆశ పెరిగిపోయింది అతనికి.
వెంటనే ధరణి తన వైపుకు చూడడంతో చూపు తిప్పుకున్నాడు. మాట్లాడాలంటే మొహమాటంగానే ఉంది. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు ధరణికి. ధరణి కాఫీ తాగే అలవాటు లేదా మెల్లిగా మాటలు మొదలుపెట్టాడు అక్షయ్. అదేం లేదు, మార్నింగ్ ఆయనతో పాటు తాగేశా, ఇక తాగను, అలవాట్లేదు అన్నిసార్లు అంది. గగన్ టాపిక్ రావడం ఏమాత్రం నచ్చని అక్షయ్, నీ మ్యారేజ్ ఎప్పుడైంది? నీ గురించి మన క్లాస్మేట్స్ ఎవరూ చెప్పలేదు అన్నాడు అక్షయ్. నేను ఎవరితో కాంటాక్ట్లో ఉండను, ఈ మధ్యనే పెళ్ళి అయింది అడిగిన వాటికి సమాధానం చెప్తోంది ధరణి. ఓహ్, ఇంకా ఎవరైనా మన వాళ్ళు కాంటాక్ట్లో ఉన్నారా? స్వాతి తప్ప ఇంకెవరూ లేరు అంది ధరణి. స్వాతి ఎవరో తెలిసిన అక్షయ్ ఓహో అని ఊరుకున్నాడు. ఈ రోజుకైతే పరిచయం చాలు, మళ్ళీ మెల్లిగా ధరణి దగ్గరకి రావాలి, ధరణికి దగ్గరవ్వాలి. సరే ధరణి వెళ్ళొస్తాను సోఫాలో నుంచి పైకి లేచాడు అక్షయ్. అలాగే అన్నట్టు తల ఊపి ధరణి తను పైకి లేస్తూ షేక్ హ్యాండ్ ఇవ్వడానికి అన్నట్లు చేతులు ముందుకు పెట్టాడు అక్షయ్. బాయ్ చిన్నగా చెయ్యి ఊపింది ధరణి. నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అక్షయ్. హాల్లోకి వచ్చిన శాంతి, మీ స్నేహితుడు అన్నారు, ఏం మాట్లాడలేదేంటమ్మా, నిజంగా మీ స్నేహితుడేనా అని అడిగింది అనుమానంగా శాంతి. నేనంతేలే శాంతి, అతను ఎప్పుడో నా ఇంటర్ క్లాస్మేట్, రోజు దగ్గరుండే వాళ్ళతో మాట్లాడడమే తక్కువ, ఏం మాట్లాడాలి అతనితో, మరీ గుర్తులేదు అంటే బాగోదు కదా, ఆప్యాయంగా పలకరించినప్పుడు ఆ మాత్రం మాట్లాడకపోతే కష్టం అని ఆమెతో చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. సార్, ఆ రోహన్ వచ్చాడు గగన్ చెవిలో మెల్లిగా ఊదాడు శత్రు. పట్టించుకోనట్లే ఉండిపోయాడు గగన్. గగన్ వైపు కొరకొరా చూసి తన సీట్లో కూర్చున్నాడు రోహన్. కాసేపటికి సృజన్ కూడా వచ్చాడు. ఇంకాసేపటికి ప్రసాద్తో పాటు అక్షయ్ కూడా వచ్చాడు. ఇంకొంతమంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు వచ్చారు. మరో గంట తర్వాత వర్మాస్ కంపెనీతో డీల్ ఓకే అయి గగన్కి కంగ్రాట్స్ చెప్తుంటే కరకరలాడిపోయాడు రోహన్. అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు. ప్రసాద్ వాళ్ళు కంపెనీ డీల్కి రాకుండా చేశాడు అక్షయ్. కానీ గగన్ని ఎదుర్కోలేక వెళ్ళిపోవాల్సి వచ్చింది రోహన్కి. గగన్ బయటకు వచ్చేసరికి పిఏ మీద మండిపడుతూ కనిపించాడు రోహన్. సార్, ఇది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్, పాపం దీనికోసం వచ్చిన వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయాడు అన్నాడు శత్రు రోహన్కి వినిపించేలాగా. ఆ మాటకి ఒక నవ్వు విసిరాడు గగన్. ఒళ్ళు మండిపోతున్నట్టు అనిపించడంతో అనిపించింది రోహన్కి. కానీ ఏం చేయలేక మౌనంగా ఊరుకున్నాడు రోహన్. కథ కొనసాగుతోంది. నేను ఇలా ఎడిటింగ్ చేయడం నేర్చుకున్నానండి. కొంచెం కష్టంగా ఉండొచ్చు, మీకు కన్ఫ్యూజన్గా కూడా ఉండొచ్చు. ముందు ముందు ఇంకా బాగా ఎడిట్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. Thank you so much.